Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో టమాటో రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
టమోటాలు బాగా కడుక్కొని కోసుకోవాలి టమోటా రసం చేసుకోవడానికి. బాగా మాగిన టమాటాలు తీసుకోవాలి. చూడండి, ఇలా కోసుకోవాలి. మాగినవి తీసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. చింతపండు కొంచెం వేసుకోవాలి. అది బాగా కడుక్కొని వేసుకోవాలి నీళ్ళల్లో, ఎందుకంటే గలీజ్ ఉంటుంది, ఇసుక అంతా ఉంటుంది. ఇక్కడ పక్కన వేసుకొని టమాటాలన్నీ అలాగే కోసుకోవాలి. చూడండి, టమాటాలు అన్నీ ఇలా కోసుకోవాలి. చింతపండు కడిగి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కానీ ఇక్కడ కడుక్కోవాలి. కడుక్కొని దాంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ వాటర్లోకి వేసుకోవాలి. జీలకర్ర కొంచెం, అలాగే కారం కొంచెం, ఒక స్పూను, ఉప్పు, రాళ్ళుప్పు మనకు తగినంత. ఇవన్నీ ఇలా వేసుకొని కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్నాక గ్యాస్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక 20 నిమిషాలు. గ్యాస్ వెలిగించుకున్నాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన పెట్టుకున్నాము. అలా 20 నిమిషాలు ఉడకనివ్వాలి రసాన్ని. రసము ఇలా ఉడికేటప్పుడు మనం తెల్లవాయలు దంచుకొని కచ్చపచ్చగా వేసుకోవాలి. అలాగే 5 నిమిషాలు మళ్ళాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికిపోయింది, ఆఫ్ చేసుకున్నాం గ్యాస్. ఇది ఇప్పుడు ఎనుపుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా పక్కకు తీసుకుని వడబోసుకొని అలా ఎనుపుకోవాలి. పప్పు ఎలా ఎనుపుకుంటామో అలాగా. కానీ చాలా జనం ఇలా చేయరు, మేము ఇలా చేస్తాం. ఇలా ఎనుపుకోవాలి. చూడండి, బాగా ఎనిపేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ వేసుకున్నాము. అదే ఇప్పుడు వడబోసుకున్నా కదా, దీని వాటర్ ఏది అలా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రసం పొడి వేసుకోవాలి. ఈ రసం పొడి వేసుకోవాలి. ఒక ప్యాకెట్ వేసుకున్నాను నేను. ఇప్పుడు గ్యాస్ పైన పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని మళ్ళీ మనం గ్యాస్ పైన పెట్టుకోవాలి. తెరలనివ్వాలి. తెరలినాక తర్వాత వేసుకోవాలి. ఇలా తెరలేటప్పుడు మనం తర్వాత వేసుకోవాలి. ఇంకొక గ్యాస్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాం తర్వాత వేసుకోవడానికి. పెనం హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత.
ఆయిల్ హీట్ అయింది, మనం ఆవాలు వేసుకున్నాం. అలాగే జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉట్టి మిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాము. బాగా ఎర్రగా ఎగనివ్వాలి దోరగా. ఇప్పుడు తర్వాత ఎగిపోయింది, దాంట్లోకి వేసుకున్నాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని చూడండి, మన టమాటో రసం రెడీ.
చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Bye friends. Please like and subscribe.